అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. రైతు మెచ్చేలా రీసర్వే. గత ప్రభుత్వ హయాంలో హడావిడిగా చేసిన రీసర్వే కారణంగా భూ యజమానులు నేటికి అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం మారిన వైకాపా పాపాలు నేటికి అన్నదాతలను వెంటాడుతూనే ఉన్నాయి. భూమి విస్తరణలో హెచ్చుతగ్గులు, సర్వే నంబర్లు గల్లంతవటం, పట్టా పొలాలు ప్రభుత్వ భూములుగా నమోదవటం, రైతుల పేర్లు, ఫోటోలు తప్పులు, ఎక్కువ మంది రైతులకు ఉమ్మడి ఎల్పిఎం నంబర్లు ఇవ్వడంతో తప్పులను సరిదిద్దాలని బాధితులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఇకపై చేయబోయే రీసర్వేలో కూటమి ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఇక నుంచి రీసర్వే ప్రారంభం నుంచి ముగింపు వరకు అన్ని దశల్లోనూ రైతులదే కీలక పాత్ర. రైతు అభిప్రాయానికి పెద్దపీట వేసింది. ఈ మేరకు విధి విధానాల్లో మార్పులు చేస్తూ రెవెన్యూ శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. గ్రామ స్థాయిలో నంబర్లలో పేర్కొన్న డేటా ఆధారంగా రైతుల ఫోన్ నెంబర్లకు రీసర్వే మెసేజ్లు పంపిస్తారు. నోటీసుల జారీ నుంచి భూముల కొలతలు వేయటం, రైతుల నుంచి వచ్చే అభ్యంతరాలను పరిష్కరించడానికి 90 రోజుల కాల వ్యవధిని నిర్ధారించారు. కర్నూలు జిల్లాలోని 41 గ్రామాల్లో, నంద్యాల జిల్లాలోని 53 గ్రామాల్లో ప్రస్తుతం నాలుగో విడత రీసర్వే సాగుతుంది. గ్రామ స్థాయిలో సర్వే అనంతరం భూములకు ల్యాండ్ పార్సిల్ మ్యాప్, వాటికి నంబర్లు కేటాయించడం, మ్యాపుల్లో భూ విస్తరణలో చోటు చేసుకునే తప్పులను సరిచేసే బాధ్యతలను విలేజ్ సర్వేర్ విఆర్ఓలకు అప్పగించారు. భూముల కొలతలు వేసిన తర్వాత సర్వేర్లు రూపొందించిన డేటా పరిశీలన, నిర్ధారణ, గ్రామ సభ నిర్వహణకు 12 రోజుల కాల వ్యవధిని నిర్దేశించారు. భూముల సర్వే అనంతరం పట్టా భూముల రికార్డులను ఆర్డీఓ స్థాయిలో ఆమోదించాలని ఆదేశించారు. ఆఖరున జాయింట్ కలెక్టర్ ఆమోదం కోసం దస్తాలను పంపాల్సిన అవసరం లేదని రెవెన్యూ శాఖ స్పష్టం చేసింది. ప్రభుత్వ భూముల రికార్డులను ఆమోదించే బాధ్యతలను మాత్రమే జాయింట్ కలెక్టర్కి అప్పగించారు. సర్వే పూర్తయిన తర్వాత సర్వే సరిహద్దులు చట్టం ప్రకారం 13 నోటిఫికేషన్ జారీ చేసి బాధ్యతలను జేసీకి అప్పగించారు. ముసాయిదా రికార్డులను గ్రామ సభలు చర్చించి ఆమోదించినందుకు 15 రోజుల వ్యవధి ఇచ్చారు. రైతుల నుంచి వచ్చే అభ్యంతరాలను వెంటనే పరిష్కరించాలని, ఆ తర్వాతే భూమి హక్కుల ఆర్ఓఆర్ తుది రికార్డులను జిల్లా గెజిట్లోని ఫారం 4లో ప్రచురిస్తారు. రీసర్వే నూతన విధి విధానాలు, మార్గదర్శకాలు అమలు కోసం వెబ్ల్యాండ్లో 1.0లో ఆన్లైన్లో లాగిన్లు వీఆర్ఓ సర్వేర్లకు ఇచ్చారు. గ్రామ సర్వేర్లు ఇచ్చిన లాగిన్లో కొత్తగా రిమార్క్స్ అనే అంశాన్ని చేర్చారు. దీంతో పాటు మ్యూటేషన్ అవసరం, మ్యూటేషన్ అవసరం లేదు, సాదా బైనామా అవసరం అనే కాలాలను కూడా చేర్చారు. ఆయా అంశాలను వారు ప్రస్తావించే అవకాశం కల్పించారు. వీఆర్ఓకు ఇచ్చిన లాగిన్ ద్వారా మ్యూటేషన్, కరెక్షన్, భూమి రకం, స్వభావం, అక్షర దోషాలు అంశాలను నివేదించే అవకాశం కల్పించారు. ఈ విధంగా కొత్త విధి విధానాలను రూపొందించి ఇప్పుడు రైతు మెచ్చే విధంగా రీసర్వే జరగాలని ప్రభుత్వం నిర్దేశించి అమలు చేస్తుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రానికి మర్చిపోవద్దు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.